హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఒక 10 డేస్ నుంచి నేను ఎక్కువ వీడియోలు చేయట్లేదు కదా, దానికి కారణం ఉందండి. నాకు నీ రీప్లేస్మెంట్ అయింది. 3 డేస్ నేను హాస్పిటల్లో ఉన్నాను. మొన్న 2 డేస్ అయింది ఇంటికి వచ్చి నేను. అయినా నేను ఖాళీగా కూర్చోవాలని నాకు అనిపించట్లేదండి. కూర్చుంటే ఇంకా లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి, భయం అనిపిస్తుంది. అందుకని నేను రొటీన్లో పడిపోవాలి అన్న ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. పెయిన్ అయితే ఉంది, అది భరించుకుంటూ నేను వీడియో చేస్తున్నాను. అంత అవసరం లేదు అని అనిపిస్తుంది, కానీ మనం ఖాళీగా కూర్చుంటే ఏదో ఒకటి వస్తుంది అనమాట. అందుకని మనం బిజీగా ఉండాలి లైఫ్లో. దాని గురించి అని నేను వీడియో కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. నాకు వీలైనప్పుడల్లా నేను వీడియోలు పెడతానండి. మీ అందరి ఆశీస్సుల వల్ల నేను బాగుండాలి. మీరు అందరూ నా గురించి ప్రేయర్ చేయండి. ఇంతమంది సబ్స్క్రైబర్ అయ్యారు, ప్లీజ్ ఇంకా అవ్వండి. చూసిన వాళ్ళు, నా వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు కొట్టండి, షేర్ చేయండి. నాకు వాచ్ టైం వస్తలేదండి. వాచింగ్ అంటే ఎక్కువ చూడట్లేదు జనాలు. అది చూస్తే నాకు కొంచెం బెనిఫిట్ అవుతుంది. ఓకేనా అండి? మరి ఇప్పుడు రెసిపీలోకి వెళ్దాము. నేను ఎక్కువసేపు నిలబడలేకపోతున్నాను కాబట్టి చిన్న చిన్న డిషెస్ చేస్తున్నాను. ఈరోజు నాకు ఉప్మా తినాలనిపిస్తుంది. మామూలుగా అందరు చేసే ఉప్మా లాంటిది కాకుండా కొంచెం లిక్విడ్గా ఉంటుంది ఇది. దాని గురించి అది టేస్టీగా ఉంటుందండి, అది మీకు కూడా నచ్చుతుంది. నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాను. దాంట్లో నేను ఆయిల్ కూడా ఇప్పుడు బాగా తగ్గిమన్నారు డాక్టర్స్, అందుకని కొంచెం ఆయిల్ తక్కువ వేస్తున్నాను. మీకు కావాలంటే మీరు ఎక్కువ వేసుకోండి. 1.5 టేబుల్ స్పూన్ వేసానండి. ఇది ఇద్దరికి సరిపోతుంది. నూనె వేడెక్కిందండి. దాంట్లోకి చూడండి పోపు గింజలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, తర్వాత ఇవి కాజు, ఇవి వేసుకోండి. నేను ఒకటే అనుకుంటున్నానండి, ధైర్యాన్ని ఎప్పుడు కోల్పోవద్దు. మనం అమ్మో అమ్మో అనుకుంటే ఇంకెక్కువ అవుతుంది, భరించలేము అనుకుంటే ఎక్కువ అవుతుందండి. భరించాలి. కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి. కష్టాలను సుఖాలను మనం ఎట్లా ఎంజాయ్ చేస్తామో కష్టాలను కూడా ఎంజాయ్ చేయాలని నేను అంటున్నాను. అంటే ఎంజాయ్ చేయడం అంటే భరించాలి, నర్వస్ అవ్వద్దు అని నాది ఒకటి పెట్టుకున్నానండి. దానివల్ల నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, అన్ని విధాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను దాన్ని నెట్టుకు రావాలి అని నేను చాలా పోరాడుతున్నాను. ఓపెన్ అవ్వలేను, దేవుడున్నాడు అంతే. నాకు అమ్మవారంటే చాలా ఇష్టం అండి. వేగినాయండి ఇవి. అమ్మవారంటే చాలా ఇష్టం అండి. లలితాదేవిని నేను ఎక్కువ లైక్ చేస్తాను, పూజిస్తాను. 24 అవర్స్ నేను అమ్మవారిని తలుచుకుంటూనే ఉంటాను.
మిరపకాయలు వేసానండి. తర్వాత కరివేపాకు వేస్తున్నాను. నేను ఎక్కువ సోది పెడుతున్నాను అనుకోవద్దు ప్లీజ్. నేను మీతో షేర్ చేయాలని అనుకుంటున్నాను నా మనసులోని మాటలు, అందుకే నేను మీతో చెప్తున్నాను. ఓకే అండి. తర్వాత ఇవి వేగినాయండి ఉల్లిపాయలు. తర్వాత క్యారెట్ సన్నగా తరిగాను, ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగి పొడుగులు వేస్తున్నాను. పొడుగు పొడుగు చూడండి ఇలా. ఇప్పుడు క్యారెట్ కూడా వేసేసుకోండి. లైఫ్ అంటే మామూలు కాదండి, చాలా ఎగురు దిగులు చాలా వస్తాయి. ప్రతి మనిషిలోనూ ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి. నర్వస్ అయితే మనం బతకలేమండి. లోకంతో మనం పోరాడాల్సి వస్తుంది, పోరాడాలి అంతే. ఇంకా మనకు వేరే ఆప్షన్ లేదు, పోరాడాలి అంతే అండి. ఇవి వేగడానికి కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేస్తే తొందరగా వేగుతాయి. తర్వాత నీళ్ళేసి కూడా మనం అప్పుడు చూసుకోవచ్చు ఎక్కువ తక్కువ. ఇది ఇప్పుడు మూత పెట్టండి, స్టవ్ సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి. లైఫ్లో ఆరోగ్యపరంగా అంటే చుట్టూ జనాల పరంగా, ఫ్యామిలీస్ పరంగా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి ప్రతి ఒక్కరికి. కానీ అన్ని షేర్ చేయలేము. అంతే, భగవంతునికే అన్ని తెలుసు, ఆయనే చూసుకుంటాడని వదిలేయాలండి అంతే. పెద్ద ఫిలాసఫర్గా నేను మాట్లాడట్లేదు, అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఎవరిని మనం నిందించడానికి కూడా అవకాశం లేదండి. మన ప్రయత్నం మనం చెయ్యాలి, ఫలితం భగవంతుడు మనకిస్తాడని నేను ఆశిస్తున్నాను. మనం న్యాయంగా ఉండి ఎవరిని చేయకుండా ఉంటే ఆటోమేటిక్గా మనకు భగవంతుడు చూస్తాడండి. మన మనసు స్వచ్ఛతగా ఉంటే చాలనిపిస్తుంది నాకైతే. కష్టాలనేటి రాసి పెట్టుంటాయి, భగవంతుడు మనం పుట్టినప్పుడే అన్ని రాసి పెడతాడు. దాన్నైతే మనమేమి తప్పించుకోలేమండి, తప్పించుకోలేము. దానికి ఎదురు ఇది మనం పోరాడాల్సిందే అంతే. మనము ఊరికే కూర్చోవద్దు, మన ప్రయత్నం మనం చెయ్యాలి. అప్పుడు మనకు ఫలితం కంపల్సరీగా దొరుకుద్దని నా ఆశ అండి. నేను ఎక్కువ మాట్లాడితే క్షమించండి, నాకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి నేను మీతో ఇలా షేర్ చేయాలని నాకు అనిపించింది, నా మనసులో మాట మీకు చెప్పాలనిపిస్తుందండి. ఇప్పుడు నేను 2 డేస్ అయిందండి హాస్పిటల్ నుంచి వచ్చి. నేను ఫస్ట్ ఒక కాలు ఎప్పుడో చేయించుకున్నాను, 9 ఇయర్స్ బ్యాక్ నేను నీ రీప్లేస్మెంట్ చేయించుకున్నాను. ఇప్పుడు ఇంకోటి కూడా ప్రాబ్లం వచ్చింది, దానికి ఇప్పుడు చేయించుకున్నాను అనమాట. ఓకే అండి, ఇది నా పరిస్థితి. మీరు ప్లీజ్ చూడండి, నా వీడియోస్ అన్నీ చూడండి, నాకు వాచ్ టైం పెంచండి. మీ వల్లనే వాచ్ టైం పెరుగుతుంది, ఎందుకంటే మీరు చూస్తేనే కదా నాకు వాచ్ టైం వచ్చేది. ఓకే అండి, నేను ఇట్లా రిక్వెస్ట్ చేస్తున్నానని అనుకోకండి, మీరు చూడండి, బాగుంటాయి కూడా, వీడియోస్ కూడా బాగుంటాయి. ఓకేనండి, ఈ రెసిపీలోకి వెళ్దాము. ఇది మూత పెడదామండి. ఇంకా ఇంతకంటే నేను ఎక్కువ మిమ్మల్ని బోర్ చేయదలుచుకోలేదు. ఇంకా నేనేం ఓపెన్ అవ్వనండి, ఇంతవరకే నేను చెప్పేది. ఓకే అండి, ఇవి మగ్గిన తర్వాత చూద్దాము.
ఓకే అండి, ఇది చూద్దామా? చూడండి, మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి మనం వాటర్ వేసుకుందామండి. నేను ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను, బొంబాయి రవ్వ. దానికి 5 గ్లాసుల నీళ్ళు పోస్తున్నాను. ఇలా 5 గ్లాసుల నీళ్ళు పోసి చాలా సాఫ్ట్గా ఉంటుంది, కొంచెం పలచగా ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఓకే అండి, దీనికి సరిపడి ఇప్పుడు సాల్ట్ చూసుకోండి. చూడండి, నీళ్లు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం దీంట్లోకి, నేను సాల్ట్ చూశానండి, సరిపోని వేశాను. ఇప్పుడు దీంట్లోకి మనం ఈ రవ్వ వేసుకుందాము. ఈ రవ్వను వేయించాల్సిన పని లేదండి, మామూలుగానే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మీరు స్టవ్ సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది. మనకి భగవంతుడు మన యందుంటే ఏం కాదండి, మనం భయపడాల్సిన అవసరం లేదు. మనం తప్పు చేయకుంటే చాలండి, అంతే. నేనైతే అన్నీ అమ్మవారి మీదనే వదిలేస్తానండి. మంచి అయినా చెడైనా ఏ విషయమైనా నేను ఆ తల్లితో నేను షేర్ చేసుకుంటాను. లలితమ్మవారు అంటే చాలా ఇష్టం నాకు. ఎప్పటికీ నా నోట్లో అమ్మవారి నామం నా అంతనే ఉంటుంది. ఆమెకే వదిలేస్తానండి. నా తప్పులైనా ఎవరి తప్పులైనా అమ్మ నువ్వే చూసుకో అని చెప్పేస్తాను. ఆ ధైర్యం నాకు చాలా ఉన్నదండి. అందుకే నేను ఇలాంటి పెయిన్లో కూడా, అంటే నాకు ఇప్పుడు అసలు నిలబడ్డానికి కూడా చేతకావట్లేదండి. నిలబడలేని పొజిషన్లో ఉన్నా కానీ తనని నమ్ముకున్నాను కాబట్టి నాకేం కాదు అన్న కాన్ఫిడెన్స్ చాలా ఉన్నది. చూద్దాం, మన ప్రయత్నం మనం చెయ్యాలి, తర్వాత భగవంతుని మీద వదిలేయాలి, అంతే కదండి. ఓకే అండి, ఎక్కువ ఏమన్నా చెప్తే మీకు బోర్ అయితే సారీ. ఇప్పుడు దీన్ని ఒక్క 2 మినిట్స్ ఉంచేసి బంద్ చేద్దామండి. చూడండి, 2 మినిట్స్ అయిపోయింది. మనకి పచ్చిగా కూడా ఏం లేదు, కాకపోతే మనం నార్మల్గా చేసుకున్న దానికంటే ఇది కొంచెము ఇలా ఉంటదన్నమాట. కానీ టేస్ట్ సూపర్ ఉంటుందండి, తిన్నా కొద్ది తినబుద్ధి అవుతుంది. ఇంకా నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. నాకు ఇలా చాలా ఇష్టం. ఒకసారి ఇలా మీరు చేసుకొని చూడండి, మీకు బాగా నచ్చుద్ది. చాలా సింపుల్ రెసిపీ అండి. ఈ ఉప్మా, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీగా 10 నిమిషాలలో చేసుకోవచ్చు. టేస్టీ అయిన ఫుడ్ అండి ఇది. ఓకే, నాకు బాగాలేదు కాబట్టి తొందరగా అయ్యేది నేను చేసుకున్నాను. ఓకే అండి, మీరు లైక్ కొట్టండి, షేర్ చేయండి, మొత్తం వీడియో చూడండి ప్లీజ్. నాకు వాచ్ టైం పెరగాలని నేను కోరుకుంటున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలుస్తాను. బాయ్.